Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లు జూన్ నెల పెన్షన్ Payslipలో గమనించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, మీ యొక్క పెన్షన్ Payslip కనుక గమనించినట్లయితే మీ యొక్క పెన్షన్ Payslipలో మీ పేరు, పుట్టిన తేదీ, మీ యొక్క స్పౌజ్ పేరు, పుట్టిన తేదీ, మీకు సంబంధించిన వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయిన కనుక సర్వీసు పెన్షనర్సు మరియు ఫ్యామిలీ పెన్షనర్సు వారికి వరుసగా 7%, 12%, 20%, 25, 30, 35, 50% చొప్పున మీ బేసిక్ పెన్షన్ పైన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది క్రెడిట్ అయ్యిందో లేదో ఒకసారి ఆ వయసుకు తగినటువంటి వారు చెక్ చేసుకోండి. అదేవిధంగా కమ్యూటేషన్ ఎప్పుడు పేమెంట్ అయ్యింది, సదరు కమ్యూటేషన్ అమౌంట్ రికవరీ మరియు ప్రారంభ తేదీ, రెస్టోరేషన్ తేదీ వివరాలు కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్లో పొందుపరిచారు. వాటిని కూడా ఒకసారి గమనించండి. భార్యాభర్తలిద్దరూ సర్వీస్ పెన్షన్స్ కనుక పొందుతున్నట్లయితే ఎవరికో ఒకరికి మాత్రమే ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ అనేది మొత్తము 225 లేక 300 రూపాయలు పెన్షన్ నుండి మినహాయింపు చేస్తే సరిపోతుంది. అంటే మిత్రులారా, భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరైనా కూడా ఒకరికి మాత్రమే ఆ యొక్క ఈహెచ్ఎఫ్ అనేది కట్ చేస్తే సరిపోతుంది. బేసిక్ పెన్షను దానిపైన డిఆర్ శాతం కూడా ఆ పే స్లిప్లో నమోదై ఉంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ పొందినటువంటి వారికి డిఆర్ 33.67 శాతంగాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ 46 శాతంగా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్లో చూపించడం జరిగింది. పెన్షన్ పేమెంట్ స్లిప్లో పెన్షన్ పొందుతున్నటువంటి వారు ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ నమోదు చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ యొక్క పే స్లిప్లో ఒకసారి చెక్ చేసుకోండి మిత్రులారా.